హలో అందరికీ. ఇప్పుడు రీసెంట్గా మనల్ని బాగా భయపెట్టిస్తున్న వైరస్ ఏంటి? HMPV virus. అసలు ఈ H M P V virus COVID nineteen virus లాగా స్ప్రెడ్ అవుతుందా లేదా అంటే అప్పుడు మనం ఎంత ఇబ్బంది పడ్డాం కదా అసలు క్వారంటైన్ అని చెప్పేసి, ఐసోలేషన్ అని చెప్పేసి అట్లా. సో ఇప్పుడు కూడా ఆ ఛాన్సెస్ ఉన్నాయా? అసలు ఈ HMPV virus ఏంటి, అసలు అది ఎట్లా వస్తుంది, ఒకవేళ వస్తే మన బాడీలో సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎవరికి ఎక్కువ వస్తుంది, అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి, ఇట్లా చాలా డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయ్యి ఒక మంచి వీడియో చేశాను అండి. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయరా, ఎందుకు అంటే మనం చెప్పలేం కదా HMPV virus కోవిడ్ వైరస్ లాగా స్ప్రెడ్ అవుతుందా లేదా అనేసి. సో హెల్త్ మినిస్ట్రీ నుండి HMPV నుండి మనందరం సేఫ్ అనే మాట వినే వరకు కూడా ఖచ్చితంగా మనం జాగ్రత్తలు అయితే పాటించాల్సిందే అండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఆ డిసీజ్ భయభ్రాంతులకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఫుల్ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూసేయండి. ఒక్కొక్కరు ఒక్కరికి వీడియో షేర్ చేసినా చాలండి, చాలా మందికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ నెగ్లెక్ట్ చేయకుండా ఈ ఒక్క వీడియోని మాత్రం అందరికీ షేర్ చేయండి. Bye bye.